స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, Chandrababu నాయుడు గారు 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉండడానికి కారణమైన కేసు. అండ్ ఈ కేసుకు సంబంధించే వివిధ సంస్థల మీద ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కొందరిని అరెస్ట్ చేసింది, కొన్ని ఆస్తులు జప్తు చేసింది. వాళ్ళు కూడా అక్కడి నుంచి కేసు దర్యాప్తు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇటువైపు ఆంధ్రప్రదేశ్ సిఐడి కూడా దర్యాప్తు చేస్తూ ఉంది. సో సిబిఐ ఈడీని ఇందులో మరింత లోతుగా దర్యాప్తు చేయమని చెప్పి, మరికొన్ని అంశాల మీద దర్యాప్తు చేయమని చెప్పి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సర్కార్ వాళ్ళని అడిగి ఉన్నారు. అండ్ మరికొన్ని కేసులు కూడా Chandrababu గారి మీద ఫైల్ అయ్యాయి. కొన్నింటిలో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు, మరికొన్నింటిలో మధ్యంతర బెయిల్ తెచ్చుకున్నారు. సో ఈ అన్ని కేసుల నుంచి Chandrababu నాయుడు తప్పించుకునే పరిస్థితే ఉండదు అని చెప్పి అధికార పార్టీ అయితే పదే పదే చెబుతూ ఉంటారు. దానికి తగ్గట్టే కోర్టులలో ఇప్పటికే కొన్ని వేల పేజీలు ఛార్జ్ షీట్లు దాఖలై ఉన్నాయి Chandrababu నాయుడు గారి మీద. అండ్ ఈ కేసు నుంచి తప్పించుకునే సమస్యనే లేదని చెప్పి విచారణ సంస్థలు కూడా అంటూ ఉన్నాయి. అండ్ ఈ కేసుల నుంచి ఉపశమనం కోసమే బీజేపీలోని లీడ్ చేస్తున్న ఎన్డీఏలో Chandrababu నాయుడు గారు చేరారు అని, తన రక్షణ కోసమే బీజేపీ నీడలోకి వెళ్తున్నారు అని ఎప్పటి నుంచో వస్తున్నటువంటి విమర్శలే. బహుశా వాటిని నిజం చేసుకుంటూనే కాబోలు 6 ఎంపీ సీట్లు ప్రత్యక్షంగా, ఒక ఎంపీ సీటు పరోక్షంగా నోటాతో పోటీ పడే ఓటు బ్యాంకు ఉన్నటువంటి బీజేపీకి Chandrababu నాయుడు గారు కేటాయించినప్పుడే దాన్ని మరి ఎలా అర్థం చేసుకోవాలో ఆంధ్రప్రదేశ్ ప్రజల విచక్షణకే వదిలేస్తున్నామని చెప్పి కూడా అధికార పార్టీ చెబుతూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో కీలకమైన ఆరోపణలు ఎదుర్కొంటుంది డిజైన్ టెక్. డిజైన్ టెక్ నుంచే డబ్బులు ఇక్కడ నుంచి విదేశాలుగా, అక్కడ నుంచి ఇక్కడికి, లాస్ట్కి Chandrababu గారి అకౌంట్కి చేరాయి అన్నది ప్రధానమైన అభియోగాలు. సో కీలకం డిజైన్ టెక్ అని. ఆ డిజైన్ టెక్ కంపెనీకి సంబంధించి 32 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లను ఈడీ సీజ్ చేస్తే దాన్ని రిలీజ్ చేయమని చెప్పి ఆ సంస్థ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళింది. అది విచారణ జరిగి జరిగి తాజాగా తీర్పు వచ్చింది. గౌరవనీయులైన జస్టిస్ చీమలపాటి రవి గారు దీని మీద తీర్పు చెప్పుకుంటూ డిజైన్ టెక్ వాదనను ఏమాత్రం ఆమోదించలేం, ఈ స్కామ్లో ఈ కుంభకోణంలో తీవ్రత ఉంది అండ్ ప్రజాధనానికి సంబంధించినటువంటి కేసు ఇది, కుంభకోణంలో కూడా తీవ్రత ఉంది. సో ఆ కేసు తీవ్రత దృష్ట్యా, ప్రజాధనం దుర్వినియోగం దృష్ట్యా, ఇప్పుడు కేసులో జరుగుతున్న కొన్ని కీలక పరిణామాల దృష్ట్యా, కేసు విచారణ ఆ సరళి దృష్ట్యా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఇందులో జోక్యం చేసుకోం, డిజైన్ టెక్ వేసిన పిటిషన్ను కొట్టివేస్తున్నాము, ఆస్తులు సీజ్ చేసే హక్కు కుంభకోణం తీవ్రత ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఆధారాలు కూడా చూపెడుతూ ఉన్నారు కాబట్టి అటు ఈడీకైనా ఇటు ఆంధ్రప్రదేశ్ సిఐడికైనా కూడా హక్కు ఉంటుంది అని హైకోర్టు అయితే తీర్పు చెప్పింది.
డెఫినెట్లీ కీలకమైన పంచే. ఒకవేళ ఆస్తులు కనుక అటాచ్మెంట్ నుంచి కనుక రిలీజ్ చేసే ఉండే పరిస్థితి ఉండింటే బేస్డ్ ఆన్ that Chandrababu గారైనా ఈ కేసులో ఉన్నటువంటి డిజైన్ టెక్ అయినా మరికొందరైనా కూడా దాన్ని బేస్ చేసుకొని కూడా వాళ్ళు మరో రకమైన వాదన అండ్ కీలకమైన ఎన్నికల సమయంలో కూడా దాన్ని కూడా అస్త్రాలుగానే వాడుకునే ఆ అవకాశం ఉండేది. Chandrababu గారు డైరెక్ట్ వాడుకోకుండా, ఎందుకంటే కోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, కేసు గురించి బయట మాట్లాడకూడదు అని చెప్పి. అందుకే ఇటు అధికార పార్టీ కూడా ఏమీ పెద్దగా విమర్శలు చేయట్లేదు బేస్డ్ ఆన్ that. ఒక రకంగా గ్యాగ్ ఆర్డర్స్ లాంటివే ఉన్నాయి, కేసు గురించి మాట్లాడొద్దు అని. మరి అది అందరికీ వర్తించవా అంటే ఏమో, అది నేను మీ విచక్షణకు వదిలేస్తున్నా. అవినాష్ రెడ్డి గారి మీద Sharmila గారు చేసే ఆరోపణలు ఏంటి, Chandrababu గారు చేసే ఆరోపణలు ఏంటి, tdp నాయకులు చేసే ఆరోపణలు ఏంటి, వాళ్ళే జడ్జిమెంట్ ఇస్తారు కదా. మరి కొన్ని కొన్ని టచ్ చేయకూడదు కదా. మరి Chandrababu గారి విషయంలో ఒక రకంగా ఉంటాయి, వీళ్ళ విషయంలో మరో రకంగా ఉంటాయంటే లేదా, అందరి విషయంలో ఒకే విధంగానే ఉంటాయి. కొందరు సంయమనం పాటిస్తారు, మరి కొందరు బరి తెగిస్తారు, అదే తేడా.